గిరిజన బిడ్డల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతోందని గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు శంకర్ నాయక్ అన్నారు. గిరిజన ప్రజలను ఆదుకోవాలని ఢిల్లీలో జాతీయ గిరిజన కమిషన్ చైర్మన్, మానవ హక్కుల కమిషన్ చైర్మన్ కు విజ్ఞప్తి చేశామన్నారు. ఒకసారి తమ ప్రాంతాన్ని సందర్శించి తమకు న్యాయం చేయాలని కోరామన్నారు. ఇక గిరిజన బిడ్డలను రక్షించడంలో ఏపీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు.
జాతీయ గిరిజన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క గిరిజనులకే కాదు, గిరిజన బిడ్డలకు కూడా ఇవాళ వారి యొక్క మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతా ఉంది. కాబట్టి ఇవాళ గిరిజనులకు తరపున మరి మా గిరిజన సమాజానికి, మా గిరిజన బిడ్డల్ని మరి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్యగా ఇవాళ ఈ యొక్క ఢిల్లీ ప్రాంతానికి వచ్చి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జాతీయ గిరిజన కమిషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారికి ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో కలిసి వారికి మేము విన్నవించడం జరిగింది. అయ్యా, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజన బిడ్డలుగా మేము ఉన్నప్పటికీ కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం గిరిజనులకు కానీ గిరిజన బిడ్డలకు కానీ వారిని రక్షించడంలో, వారిని కాపాడడంలో ఇవాళ పూర్తిగా విఫలమైంది. కాబట్టి ఒక్కసారి మా ప్రాంతానికి వచ్చి, ఒక్కసారి మా ప్రాంతాన్ని విజిట్ చేసి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి మాకు ప్రభుత్వాల ద్వారా న్యాయం చేయమని కోరడానికి ఇవాళ ఇక్కడికి వచ్చి వారికి విన్నవి.